King cobra పేరులోనే ఉంది అది పాములన్నింటిలోనూ ప్రత్యేకమని. రంగులోనూ ఆకారంలోనూ దాని తీరులోనూ పాములన్నింటికంటే భిన్నంగా ఉంటుంది. ఎంతో చురుకుగా ఉండే ఈ King cobra కాటు వేస్తే కాటికి వెళ్లాల్సిందే. అలాంటి భయంకరమైన ఈ కోబ్రా ఓ నర్సరీలో హల్చల్ చేసింది. నర్సరీలో పనులు చేసుకుంటున్న కూలీలు ఈ పాము బారి నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. ఈ ఘటన పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగింది. మన్యం జిల్లాలోని ఏజెన్సీ గ్రామమైన సీతంపేటలోని దుర్గా నర్సరీలో భారీ King cobra సంచరిస్తూ నర్సరీ నిర్వాహకుల కంటపడింది. ఒక్కసారిగా అంత పెద్ద కింగ్ కోబ్రాను చూసిన స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే అటవీశాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. తక్షణం స్పందించిన అటవీశాఖ అధికారులు స్నేక్ క్యాచర్ ఖాన్ను వెంట పెట్టుకుని ఘటనా స్థలికి చేరుకున్నారు. రంగంలోకి దిగిన స్నేక్ క్యాచర్ కింగ్ కోబ్రాను బంధించేందుకు తీవ్రంగా శ్రమించారు. ఖాన్ను నర్సరీ చుట్టూ పరుగులు పెట్టించింది King cobra. బుసలు కొడుతూ కోపంతో రగిలిపోయింది. స్నేక్ క్యాచర్ దాని దృష్టి మరల్చేందుకు చెప్పును చూపిస్తూ అటు ఇటు ఆడించగా ఒక్కసారిగా నోటితో చెప్పును లాగేసుకుంది. దాని నోటి నుండి చెప్పును బయటికి తీయడానికి ముప్పు తిప్పలు పడ్డ స్నేక్ క్యాచర్ చివరకు ఎంతో చాకచక్యంగా దాన్ని బంధించారు. కింగ్ కోబ్రాను తీసుకెళ్లి సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. సుమారు 12 అడుగుల పొడవున కింగ్ కోబ్రాను చూసిన స్థానికులు టెన్షన్ పడ్డారు. తమ మొబైల్ ఫోన్లో ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు.